Hello friends, welcome to Aroma Health Tips. Friends, మీరు హెయిర్ ఫాల్తో బాధపడుతున్నట్లయితే ఈ రోజు మనం ఎర్ర మందారంతో హెయిర్ ఫాల్ని ఎలా దూరం చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం చూసేద్దాము. హెయిర్ ఫాల్కు దూరంగా ఉండాలని చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది. కానీ నేటి ఆధునిక కాలంలో ఇది చాలా అసాధ్యంగా మారింది. జీవనశైలిలో మార్పులు, మనం తినే ఆహార అలవాట్లు, ప్రోటీన్స్ కొరత వల్ల, ఇంకా కెమికల్స్ ఉన్న హెయిర్ ప్రొడక్ట్స్ని వాడటం వల్ల, దుమ్ము, ధూళి, ఇంకా హార్మోన్ చేంజెస్ వల్ల ఇలాంటి హెయిర్ ఫాల్ సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉంటాము. అయితే కారణం ఏదైనప్పటికీ మనం కొన్ని హోమ్ రెమెడీస్ని యూజ్ చేసుకొని మనం హెయిర్ ఫాల్ సమస్యని ఎలా ఎదుర్కోవచ్చో ఈ వీడియోలో మనం చూసేద్దాం. అందుకు మనం యూజ్ చేసేది ఎర్రమందారం. ఎర్రమందారంలో ఉన్న కొన్ని ప్రత్యేకమైన ప్రోటీన్స్, పోషకాలు జుట్టును కుదుళ్ల నుంచి బలంగా చేస్తుంది. అంతేకాకుండా జుట్టు నిగనిగలాడేటట్టు చేస్తుంది. మరి ఇంతకీ ఈ కేశాలకు ఎర్రమందారాన్ని ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా కొన్ని ఎర్రమందార పూలను తీసుకొని రేకులను తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక కప్పు కొబ్బరి నూనెను తీసుకోవాలి. అందులో తుంచుకున్న ఎర్రమందారాన్ని వేసుకొని ఐదు నిమిషాల పాటు వీటిని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. గోరువెచ్చగా అయిన తరువాత నూనెను ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెను జుట్టు కుదుళ్లకు బాగా పట్టించి కాసేపు పది నిమిషాల పాటు మసాజ్ చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న గంట తరువాత ఒక మిక్సీ జార్లో కొన్ని ఎర్రమందార రేకులు, ఒక స్పూన్ మెంతులు, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా రెండు స్పూన్లు పెరుగు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని జుట్టు మొత్తానికి పట్టించి గంట తరువాత గోరువెచ్చటి నీటితోటి తలస్నానం చెయ్యాలి. ఇలా మనం వారానికి ఒకసారి చేశామంటే మనకి ఖచ్చితంగా జుట్టు రాలే సమస్యని తగ్గించుకోవచ్చు. మనం జుట్టు పెరగడాన్ని కూడా గమనించవచ్చు. మన హెయిర్ ఫాల్ హెయిర్ అనేది చాలా నల్లగా నిగనిగలాడుతూ షైనీగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.